జై గోమాత, జై విశ్వమాత. ప్రతిరోజు మా గోమాతలను, నందులను మేతకు వదలడం జరుగుతుంది. రోజువారీ జీవితంలో ఈ గోమాత నందుల సేవను నేను అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ గోమాత విలువను తెలుసుకొని, గోమాత గొప్పదనాన్ని తెలుసుకొని, గోమాతను సేవ చేసి పూజించినట్టయితే ఈ ప్రకృతి బాగుంటుంది, మానవాళి బాగుంటుంది, ఈ నేల బాగుంటుంది. అన్ని విశ్వంలో జీవరాశులన్నీ మనుగడ సాగిస్తాయి. గోమాతను మనం ఎప్పుడైతే ఆదరించి సేవ చేయకపోతే ఈ మానవ మనుగడ కొనసాగదు. ఈ భూమి విషతుల్యమై పంటలు వండక అతివృష్టి అనావృష్టితో అందరూ అలమటించి అంతు చిక్కని రోగాలతో బాధపడుతూ మానవుడు కష్టపడతాడు. దయచేసి ఈ గోమాత ఎప్పుడైతే భూమి మీద ఇలా తిరుగుతుందో భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. భూమి సస్యశ్యామలంగా ఉంటే మన బ్రతుకు బాగుంటుంది. అందువలన ప్రతి ఒక్క మానవుడు ఈ గోమాత ఒక్క గొప్పతనాన్ని, ఈ గోమాత ఉంటేనే మనకు బ్రతుకు అని తెలుసుకున్న నాడే బాగుంటుంది. చూడండి, మన తెలుగు రాష్ట్రాలలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో నెల మాసం అయిపోయింది, ఇప్పటికి వరకు వర్షాలు సరిగ్గా లేవు. కారణం గోమాతలను విచ్చలవిడిగా కషాయాలకిచ్చి కోతకు గురి చేస్తున్నాం. కొన్ని వేల ఆవులు కోతకు గురవుతున్నాయి. ఒక్కరిండ్లలో వందల పదుల సంఖ్యలో గోమాతలు ఉంటే ఈరోజు ఒక్క గోమాతను కూడా పెంచుకోలేని పరిస్థితి. చూడండి, యంత్రాలు వచ్చినా ఆధునికరంగా ఎంత పెరిగినా కానీ గోమాత యొక్క విలువ, ఆ గోమాత పేడ వేస్తే వచ్చే దిగుబడి ఇప్పటికి రైతు తెలుసుకోకపోతున్నాడు. మనకు తెల్లవారు బ్రిటిష్ వారు మనకేదో ఆధునీకరణ అని చెప్పి మనకు విషతుల్యమైన ఆహారాన్ని పంచి అందరికీ అనారోగ్యమైన అలవాట్లను అలవర్చి దానికి అలవాటు చేసేసరికి మనం అందరం గోమాతను దూరం చేసుకొని ఇప్పుడు ప్రతి ఒక్క కుటుంబంలో చాలా అనారోగ్య పాలై క్యాన్సర్లకు కూడా గురవుతున్నారు. దీనికి కారణం ఏంటంటే మనము గోమాతను పెంచుకోకుండా, గోమాత యొక్క గోమయం గోపేడ మన పొలాల్లో వాడకుండా మందులు, విషపూరితమైన ఫర్టిలైజర్సు, పెస్టిసైడ్సు యూజ్ చేయడం ద్వారా ఈరోజు భూమి సారవంతం దెబ్బతిని సరిగ్గా పంటలు పండక విషతుల్యమైన ఆహారం తిని మనం ఈరోజు ఒక 1000 రూపాయలు మానవుడు, సగటు మానవుడు రోజు సంపాదిస్తే 500 వరకు హాస్పిటల్లో ఖర్చు చేస్తున్నాం. దీనికి కారణం మనం భూమిని మొత్తం విషతుల్యం చేసి ఖరాబ్ చేసినాం కాబట్టి. ఆ విషతుల్యం కావడానికి కారణం మనం వాడే మందులు, విషపూరితమైన మందులు. దీనికి కారణం ఏంటయ్యా అంటే ఈ గోమాత యొక్క ఎరువు వేయకుండా, ఈ గోమాత యొక్క మన పొలంలో తిరగకుండా ఉన్నందుకే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి ఇక నుండైనా ఈ గోమాత ఉంటే మన బ్రతుకు బాగుంటుందని తెలుసుకొని వాస్తవాన్ని గ్రహించి ప్రతి ఒక్క ఇంటి ప్రాంగణంలో కనీసం ఒక్క గోమాతనన్నా పెంచుకొని పూజించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే గోమాతను ఇంటి ప్రాంగణంగా ఉంచుకోలేని పరిస్థితిలో ఉంటే కనీసం గోసేవ చేసే వాళ్ళకైనా గోశాలకైనా ఒక ఆవుని దానంగా ఇచ్చి.